ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం మండలంలో పత్రికా విలేకరుల ప్రభుత్వ చర్యలపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. పత్రికల్లో వ్రాసే వార్తా కథనాలను వాస్తవమా కాదా అనే దృష్టితో సమీక్షించడం మరియు వాటిపై సరైన నిర్ణయాలు తీసుకోవటం ప్రభుత్వాల బాధ్యత అని నినాదించారు. విలేకరుల వాస్తవ కథనాలను ప్రచురించిన దినపత్రికా సంపాదకులపై పోలీసు చర్యలు తీసుకోవటం సరైనది కాదని పాత్రికేయులు మండిపడ్డారు. ఇలాంటి చర్యలు పత్రికా స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తున్నాయని, దానికి తగిన మూల్యం ప్రభుత్వం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలియజేశారు. వైపాలెం పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద చేతులకు తాళ్లతో సంకెళ్లు వేసుకుని నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేశారు. అంబేద్కర్ విగ్రహం నుండి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలతో నిరసన కొనసాగించారు. అనంతరం డిటి విజయభాస్కర్కు వినతి పత్రాన్ని అందజేశారు. విలేకరుల పత్రికా స్వేచ్ఛను పరిరక్షించడం కోసం అన్ని ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని మరియు మీడియా వర్గాలపై అనవసర హింస, బెదిరింపు చర్యలు నిలిపివేయాలని కోరారు.
రాష్ట్రంలో నెలకొని ఉన్న పరిస్థితులను జర్నలిస్టులుగా మనము వెలికితీసి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నప్పటికీ వారు సంబ స్పందించకపోగా పైనుంచి రాసిన వాస్తవాలు రాసిన వాళ్ళపైన కేసులు నమోదు చేయడము ఇలాంటి పరిస్థితి చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఇటువంటి పరిస్థితి గత ప్రభుత్వాలలో ఎక్కడా ఇటువంటి సందర్భంలో జరగలేదు. నలభై ఐదు సంవత్సరాల పాటు రాజకీయ అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం, మూడు పర్యాలు సీఎం అయినా ఆయన గతంలో కూడా ఇటువంటి చర్యలకు పాల్పడలే. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ఎందుకోసమని ఇటువంటి చర్యలకు ఆయన చర్యలు తీసుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ధనుంజయ రెడ్డి సాక్షి దినపత్రిక సంపాదకులు ధనుంజయ రెడ్డి గారిపై విచారణ పేరుతోటి ఆయన హైదరాబాదులో ఉన్న ఆఫీసుకు నెల్లూరుకు చెందిన పోలీసులు వెళ్ళి అక్కడ నాలుగు రోజులు గత ఐదు రోజుల నుంచి వేధింపులకు గురి చేస్తున్నారు, మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో నెలకొని ఉంటే పత్రికలు పత్రికా విలేకరులు ఏ విధంగా సమస్యలపై స్పందించగలరని నేను ప్రశ్నిస్తున్నా. ధనుంజయ రెడ్డి గారు, సంపాదకులు ధనుంజయ రెడ్డి గారు నకిలీ మద్యంపై వీళ్ళు కథనాలు రాసినందుకే ఇటువంటి చర్యలు వాళ్ళు చేపట్టారు. నకిలీ మద్యం వలన అనేక మంది రాష్ట్రంలో మృతి చెందారు. ఇప్పటి వరకు ప్రభుత్వము వాళ్ళ పేర్లు కూడా ప్రకటించలేకపోయింది. ఇటువంటి చర్యలు జరుగుతూ ఉన్నప్పుడు జర్నలిస్టులుగా మనము ఏ విధంగా సంఖ్యలు కట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి పరిస్థితి లేకుండా నెలకొనకుండా ఉండటానికి మనము ఈ నిరసన ప్రదర్శన చేస్తున్నాం.